Bigg Boss season nine Tanuja versus ఇంకా ఇమ్మాన్యుయల్ కళ్యాణ్. అసలు ఎందుకు ఈ టాపిక్ వచ్చింది అనేది తెలుసుకునే ముందు మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, తనుజ గారి ఫ్యాన్స్ అయితే ఒక రెడ్ హార్ట్, ఇమ్మాన్యుయల్ ఫ్యాన్స్ అయితే ఒక ఎల్లో హార్ట్, కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే ఒక బ్లూ హార్ట్ కామెంట్ చేయొచ్చు కదా. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం రీచ్ బాగా గట్టిగా వస్తుంది, చాలా గట్టిగా రావాలి కదా. సో ఓపెన్ చేస్తే తనుజ గారి వల్ల, కేవలం తనుజ గారి వల్లనే ఈ ఇద్దరు వ్యక్తులు హౌస్లో సర్వైవ్ అవుతున్నారు. ఈ విషయం గురించి ఎవరు మాట్లాడరే. ఎందుకంటే తనుజ గారి గేమ్ను వాడుకొని ఇమ్మాన్యుయల్ పైకి వస్తున్నాడు, తనుజ గారి యొక్క ఎమోషన్స్ను వాడుకొని కళ్యాణ్ పైకి వస్తున్నాడు. ఈ విధంగా ఆలోచించారా ఎవరు? తనుజ గారు మాట్లాడాలంటే ఏ రోజు మాట్లాడేవారు, ఎందుకంటే ఆమెకు ఆ ఫీలింగ్స్ లేవని చెప్పి కళ్యాణ్ని లైట్ తీసుకుంది. ఇమ్మాన్యుయల్ విషయం ఏంటంటే, ఇమ్మాన్యుయల్ చాలా వరకు అయితే హౌస్లో అందరి మీద కామెడీ చేస్తూ ఉంటాడు. బట్ కానీ ఎక్స్పెషల్లీ తనుజ మీద చేసే కామెడీ ఫుల్ హైలైట్ అయిపోయింది, ఎంటర్టైన్మెంట్ బాగా పండింది. ఇంకా ఫ్యామిలీ ఫ్యామిలీ అని చెప్పి తనుజని భరణి గారిని ఎంత రాణంగా కామెడీగా చేశాడు తెలుసు కదా. అయినప్పటికీ కూడా అవన్నీ మర్చిపోయిన ఇమ్మాన్యుయల్ ఈరోజు తనుజని ఇలా చాలా వరకు అయితే నేను అసలు చాలా బాధపడ్డాను. సో ఏదేమైనప్పటికీ ఇమ్మాన్యుయల్ కూడా ఇలా తనుజని టార్గెట్ చేయడం చాలా వరకు అయితే నాకు నచ్చలేదు. ఇమ్మాన్యుయల్ చాలా గేమ్స్ ఆడుతుంటాడు, పోతుంటాడు, బట్ కానీ ఒక తనుజ గారిని ఇలా టార్గెట్ చేయడంపై నాకు చాలా చాలా చీప్ అనిపించాడు. ఇంకా కళ్యాణ్ కూడా దాదాపుగా చెప్పాలి అని చెప్పలేకపోయాడేమో కానీ మొన్న నామినేషన్ కానీ వేసింటే తనుజ గారి యొక్క పక్కాగా కళ్యాణ్ ఇప్పుడు హౌస్లో బయటికి వెళ్ళేవాడు. సో మొత్తానికి అయితే నా అభిప్రాయం ఏంటంటే, తనుజ గారి జోలికి వస్తే అవతల కళ్యాణ్ కావచ్చు, ఇమ్మాన్యుయల్ కావచ్చు, తనుజ ఎవరైనా సరే, ఎవరున్నా సరే తనుజ గారి దెబ్బ పడితే, ఫ్యాన్స్ దెబ్బ పడితే ఎలిమినేట్ అయ్యి ఇంటికి పోవాల్సిందే. గుర్తుపెట్టుకొని లైక్ కొట్టండి.